దేవుడు కొలకర్ర పట్టుకొని మన ఆవరణాన్ని కొలత వేస్తే మనం ఎలా కనపడతామో కదా. సంఘం పట్ల మన యొక్క విలువలు ఎలా ఉన్నాయి? దేవుని సేవకుల పట్ల మన యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఎవరిని గొప్ప సేవకులు అనుకుంటున్నాం? ఎవరిని అల్పమైన సేవకులు అనుకుంటున్నాం? ఏది గొప్ప సంఘం? లోకం దృష్టిలో గొప్ప సంఘం ఏది అనంటే అధిక జనాభా, అధిక సంఖ్య గల సంఘమే గొప్ప సంఘం. కానీ ప్రభు దృష్టిలో ఆ సంఘం కాదు సుమా, దేవుని వాక్య ప్రకారం ఉన్న సంఘమే. మరి అధిక సంఖ్య గల సంఘాలు వాక్య ప్రకారంగా ఉన్న సంఘాలు లేవంటారా? ఉన్నాయి, ఉంటాయి. ప్రభునందు ప్రియమైన సత్యవాక్య ప్రేమికులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేయుచున్నాను. సత్యవాక్య ధ్యానమునకు ప్రేమతో మీకు ఆహ్వానం పలుకుతున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము 18వ వచనం నేను చదువుతున్నాను, గమనించండి. వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయుమని ఏకీగ్రీవముగా కేకలు వేసిరి. 23వ వచనం కూడా చదువుతున్నాను. అయితే వారొక్క పెట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచెను. ఈ రెండు వచనాల్లో ఒక మాట కామన్గా రాయబడింది, వారు కేకలు వేశారు. అక్కడ ఒక పక్క బరబ్బా ఉన్నాడు, మరో పక్క యేసు ప్రభు వారు ఉన్నారు. పండగలో ఒక ఖైదీని విడుదల చేయుట వారి యొక్క ఆనవాయితీ. ఈ సమయమున పిలాతు అడుగుతున్నాడు, బరబ్బాను విడుదల చేయాలా, యేసు ప్రభువుని నజరేయుడైన యేసును విడుదల చేయాలా అని అడుగుతున్నాడు. బరబ్బా పట్టణములో జరిగిన ఒక అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడ్డాడు. ఇదిగో మీరు అప్పగించినటువంటి ఈ యేసును గూర్చి నేనెంత విచారణ చేసినా ఏ తప్పిదమును ఇతనిలో నాకు కనబడలేదు. ఇప్పుడు చెప్పండి, ఈ ఇద్దరిలో ఎవరిని విడుదల చేయాలి అని అంటే ప్రజలు బరబ్బా కావాలని కేకలు వేశారు. యేసు ప్రభు వారిని తిరస్కరించారు. మనుషుల యొక్క ఆలోచన విధానం చూడండి. ఆలోచన విధానం అనటం కంటే మనుషుల యొక్క మూర్ఖత్వం చూడండి. ఇతని యందు నాకు ఏ నేరము కనిపించలేదు అని అధికారి చెప్పినా కూడా వారు వినట్లేదు. న్యాయ విచారణ చేశారు యేసు ప్రభు వారిని. ఎంత విచారించినా ఏ తప్పిదము ఆయనలో కనిపించలేదు.
కానీ ప్రజలు బరబ్బానే కావాలనుకుంటున్నారు. నరహత్య చేసిన వాణ్ణి, పట్టణములో అల్లరి జరిగించిన వాణ్ణి కోరుకుంటున్నారు. ఈ సందర్భాన్ని మనం ఇలాగూ అన్వయించుకోవచ్చు. బరబ్బా పాపులర్ ఫిగర్. యేసు ప్రభు వారిని ఎవరూ కోరుకోవట్లేదు. బరబ్బా పాపులర్, జనాదరణ కలిగిన వ్యక్తి, అనేకులు ఆయన కావాలని కోరుకుంటున్నారు. యేసు ప్రభువును మాత్రం ఎవరూ కోరుకోవట్లేదు. పైగా సిలువ వేయండి, సిలువ వేసి చంపండి అంటున్నారు. వీనిని సిలువ వేయుము, సిలువ వేయుమని వారొకే పట్టుగా కేకలు వేయుచున్నారు. ఎంత అమానుషమైన అమానవీయ చర్య అది. ఏ పాపము లేనివాడు, చేయని వాడు కాదు సుమా, ఏ పాపము లేనివాడు ఆయన. పిలాతు ఎంత విచారించినా కూడా ఆయనలో ఏ దోషము కనిపించలేదు. ఈ విచారణ అంతట్లో పిలాతుకు ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది. ఆయనకి బట్టబయలైంది ఆ సంగతి. ఏంటి అనంటే, కేవలం అసూయతోనే ఈయనను అప్పగించారు. యేసు ప్రభు వారిని అసూయతోనే అప్పగించారు తప్ప ఈయన యందు ఏదో నేరం ఉందని, లేదా ఈయన ఏదో ఒక నేరం చేశాడని ఇతనును సిలువ వేయండి అని సిలువకు అప్పగించట్లేదు ప్రజలు. కేవలం అసూయ. చూసారా ఎంత భయంకరమైన పాపమో. బైబిల్ ప్రారంభంలోనే కయీను హేబెలును చంపాడు కదా. అసూయ. అన్నదమ్ముల మధ్య ఉండాల్సింది ఐక్యత, కానీ అన్నదమ్ముల మధ్య సహజ సిద్ధంగా ఉంటుంది ఐక్యత. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. సహోదరులు అనబడిన వారు ఐక్యత కలిగి ఉండాలి. సహోదరుల మధ్యనే ఐక్యత లేదు, అసూయ ఉంటుంది. అసూయ అనేది చాలా ప్రమాదకరమైన నేరం. అసూయ అనేది నరహత్యకు దారితీస్తుంది. మనం ఎదుటి వాళ్ళ మీద అసూయ పడితే వారు చావాలను కోరుకుంటాం, లేదా వారిని చంపటానికి ప్రయత్నాలు చేస్తాం. కయీను హెబేలును చంపాడు. అసూయ చేత యేసు ప్రభువుని సిలువ వేయండి, సిలువ వేయండి అని వీళ్ళు అరుస్తున్నారు. భయంకరమైన పాపం అసూయ. కాకి కోకిల మీద ఎంత అసూయ పడితే ఏంటి, కాకి కోకిలవుతుందా? కాకి కోకిలను చంపాలని ఎంత ప్రయత్నం చేసినా కోకిలను చంపగలుగుతుంది, కానీ కోకిలలా అయితే కాకి బాడలేదు కదా. ఈ లోకం ఎప్పుడూ నీతిమంతుణ్ణి ద్వేషిస్తుంది. నీతిమంతునిలాగా బ్రతకాలని లోకం ఎప్పుడూ ప్రయత్నం చేయదు, కానీ తమ యొక్క అవినీతిని బయలుపరిచే వారిని చంపాలని చూస్తుంది. బాప్తిస్మమిచ్చి యోహాను అలాగే కదా చంపబడింది. తన తమ్ముడి భార్యను ఉంచుకున్నాడని హేరోదును గద్దిస్తాడు.
ఎవరినైతే ఉంచుకున్నాడో ఆమె బాప్తిస్మమిచ్చి యోహాను తలను కోరుకుంది. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు లేడు అని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. స్త్రీలు కనిన వారిలో గొప్పవాడైన యోహాను ఒక స్త్రీ యొక్క కోరికకు బలైపోయాడు. ఒక స్త్రీ యొక్క కోరికను బట్టి తన యొక్క తల కొట్టివేయబడింది. నీతిమంతును చూచి లోకం జడుసుకుంటుంది, లోకం బెదిరిపోతుంది. కానీ ఆ నీతిమంతుణ్ణి అంతమొందించాలనే చూస్తుంది తప్ప నీతిమంతుని అడుగుజాడలను అనుసరించాలని ఈ లోకం ఎప్పుడు ఆరాట పడదు, చిన్న ప్రయత్నం కూడా చేయదు. యేసు ప్రభు వారిని చంపమంటున్నారు వాళ్ళు. బరబ్బా పాపులర్. ఈ కాలంలో చాలామంది పాపులర్ కావటానికి చూస్తున్నారు. యేసు ప్రభు వారి గురించి అద్భుతమైన విషయం రాయబడింది. పేతురు భక్తుడు రాశాడు. మీరు చూడండి, మొదటి పేతురు 2వ అధ్యాయము 4వ వచనం, మనుషుల చేత విసర్జించబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును నగు సజీవమగు రాయియగు ప్రభువు యొద్దకు మీరు వచ్చిన వారై. యేసు ప్రభువారు మనుషుల చేత విసర్జించబడ్డాడు, కానీ దేవుని దృష్టికి ఏర్పరచబడినవాడు, దేవుని దృష్టికి అమూల్యమైనవాడు. యేసు ప్రభువారు ఈ లోకంలో పాపులర్ కాదు. యేసు ప్రభు వారిని అనేకులు కావాలని ఏ రోజు కోరుకోలేదు. యేసు ప్రభు వారి చేత మేలులు పొందాలనుకున్నారు తప్ప యేసు ప్రభు వారి వెంట ఉండాలని, యేసు ప్రభు వారితో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలని ఆ కాలపు ప్రజలు కోరుకోలేదు. అన్యాయమైన కోరిక కదా. బరబ్బాను కోరుకుంటున్నారు వాళ్ళు. బరబ్బా చాలా పాపులర్, యేసు ప్రభు వారు పాపులర్ కాదు. యేసు ప్రభు వారి గురించి రాయబడింది కదా యెషయా గ్రంథంలో, అన్యాయపు తీర్పు పొందినవాడై కొనిపోబడ్డాడు. ఆ తరములో ఈ సంగతులను ఆలోచించిన వాడెవడు? అన్యాయపు తీర్పు పొందినవాడు యేసు ప్రభు వారు. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు. ఆయన బెదిరించబడియు ఎవరిని బెదిరించక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకున్నాడు. ఈ లోకంలో అన్యాయపు తీర్పును పొందాడు యేసు ప్రభు, కానీ న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకున్నాడు. యేసు ప్రభు వారు మనుషుల చేత విసర్జించబడినవాడు, కానీ దేవుని చేత ఏర్పరచబడినవాడు.
మనకు ప్రైస్కి వాల్యూకి తేడా తెలియట్లేదు. ఈ కాలంలో ఇది చాలా ప్రమాదకరమైనది. ప్రైస్ వేరు, వాల్యూ వేరు. ప్రతి దాని యొక్క ప్రైస్ చూస్తున్నాం, ప్రైస్ ట్యాగ్ చూస్తున్నాం మనం, కానీ ఇది ఎంత విలువైనది అనేది చూడట్లేదు. సైజును చూస్తున్నాం, క్వాలిటీను చూడట్లేదు. ఒక చిన్న పిల్లవాని ముందు ఒక చిన్న వజ్రం వేయండి, అదేవిధంగా ఒక పెద్ద చాక్లెట్, ఒక బిగ్ సైజ్ చాక్లెట్ పెట్టండి, ఏది తీసుకుంటాడు? పసిపిల్లవాడు గనక ఆటోమేటిక్గా సైజు వైపే తన యొక్క దృష్టి మరలుతుంది. ఈ కాలంలో సైజును బట్టి అంచనా వేస్తున్నారు. పెద్ద సంఘం, అనేకులు వెళ్తున్న సంఘం, అక్కడ ప్రభువు ఉన్నాడా లేదా, అది వాక్యానుసారమైన సంఘమా అనేది చూడట్లేదు. పసిపిల్లవాళ్ళు, నేను చిన్నవాడనై ఉన్నప్పుడు, పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, పిల్లవాని వలె మాట్లాడి తిని, ఇప్పుడు పెద్దవాడనై తిని, పిల్లవాని చేష్టలు మానివేసి తిని అన్నాడు పౌలు భక్తుడు. సైజును బట్టి సంఘాన్ని అంచనా వేసేవాడు పసిపిల్లవాడు. పసిపిల్లవాడు. వజ్రం చిన్నగానే ఉంటుంది. ఒక బండెడు గడ్డి కంటే ఒక చిన్న బంగారపు మొక్క విలువైంది కాదా? ఈ కాలంలో మనం ప్రైస్ ట్యాగ్ చూస్తున్నాం, వాల్యూ అనేది కట్టట్లేదు, ఎంత విలువైనది అని చూడట్లేదు. ఎస్పెషల్లీ మనుషుల దృష్టికి ఏది విలువైనది అనేదాన్నే చూస్తున్నాం, కానీ దేవుని దృష్టికి విలువైన సంగతులను మనం చూడట్లేదు. మన మనోనేత్రాలు వెలిగించబడలేదు. దేవుని సంకల్పాన్ని గుర్తుబట్టే మనోనేత్రాలు మనకింకా లేవు. మన హృదయాలలో ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానం ఇంకా ప్రకాశింపజేయబడలేదు. యేసును తిరస్కరిస్తున్నారు. ఈ కాలంలో యేసు ప్రభు వారి యొక్క శరీరాన్ని తిరస్కరిస్తున్నారు జనాలు. పాపులారిటీ సీకర్స్, పాపులారిటీ, పాపులారిటీ, జనాదరణ కోరుకుంటున్నారు. బరబ్బా చాలా పాపులర్, యేసు ప్రభు వారు పాపులర్ కాదు. తన సహోదరులు కూడా యేసునందు విశ్వాసం ఉంచలేదు. యోహాను సువార్త 7వ అధ్యాయంలో రాయబడింది కదా, ఇదిగో నీవు చేయుచున్న క్రియలు యూదులు కూడా చూచున్నట్లు యెరూషలేముకు వెళ్ళు, అక్కడ పండగ జరుగుతుంది. బహిరంగముగా అంగీకరింపబడగోరువాడు రహస్యమున పని జరిగింపడు, నిన్ను నీవే లోకమున కనపరుచుకొనుము అన్నారు. అక్కడ రాయబడింది ఈ మాట. తన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. యేసు ప్రభు వారు లోకాన్ని కనపరుచుకోవటానికి కాదు ఈ లోకానికి వచ్చింది. యేసు ప్రభు వారు ప్రజల దృష్టిలో గొప్పవాడు కావటానికి కాదు ఈ లోకానికి వచ్చింది.
మనుషుల చేత విసర్జించబడినా సరే దేవుని దృష్టికి గొప్పవాడై ఉండాలి అనేదే, దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చాలి అనేదే యేసు ప్రభు వారి యొక్క జీవిత లక్ష్యం. మనుషుల చేత విసర్జించబడినను ఆయన మనుషుల చేత అపేక్షించబడిన వాడు కాదు, మనుషుల చేత బహుగా కోరుకొనబడిన వాడు కాదు. యేసు ప్రభు వారి అడుగుజాడలలో నడుస్తున్న ఏ వ్యక్తి అయినా కూడా లోకము చేత ద్వేషించబడతాడు. లోకం దృష్టిలో చాలా అల్పంగా కనిపిస్తాడు. లోక ప్రమాణాలు వేరు, మన ప్రమాణాలు వేరండి. ఆధ్యాత్మిక విలువలు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. స్పిరిచువల్ స్టాండర్డ్స్ ఉండట్లేదు. దేవుడు కొలకర్ర పట్టుకొని మన ఆవరణాన్ని కొలత వేస్తే మనం ఎలా కనపడతామో కదా. సంఘం పట్ల మన యొక్క విలువలు ఎలా ఉన్నాయి? దేవుని సేవకుల పట్ల మన యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఎవరిని గొప్ప సేవకులు అనుకుంటున్నాం? ఎవరిని అల్పమైన సేవకులు అనుకుంటున్నాం? ఏది గొప్ప సంఘం? లోకం దృష్టిలో గొప్ప సంఘం ఏది అనంటే అధిక జనాభా, అధిక సంఖ్య గల సంఘమే గొప్ప సంఘం. కానీ ప్రభు దృష్టిలో ఆ సంఘం కాదు సుమా, దేవుని వాక్య ప్రకారం ఉన్న సంఘమే. మరి అధిక సంఖ్య గల సంఘాలు వాక్య ప్రకారంగా ఉన్న సంఘాలు లేవంటారా? ఉన్నాయి, ఉంటాయి. దేవుని యొక్క మనస్సు ఎరిగిన వారు, ఇదిగో ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు అని చెప్పిన యేసు ప్రభు వారి యొక్క అడుగుజాడలను అనుసరించేవారు యేసు సంఘమును ఎలా కట్టాలనుకున్నాడో అలానే సంఘాన్ని కడతారు. ఇక్కడ గమనించాలి, యేసుకు మనం జతపని వారమే తప్ప యేసు ఏం చెప్తే అది, యేసు ఏం చేస్తుంటే అది చేసేవారమే తప్ప మనం సొంతగా ఇక్కడ చేయటానికి మనకంటూ ఏదీ లేదు. సంఘం కడుతున్నవాడు ఆయనే, అనేకులను తన యొద్దకు ఆకర్షిస్తున్నవాడు కూడా ఆయనే. మనము ఆయనతో సహకరించే వారమే తప్ప, ఆయనతో కలిసి పనిచేసే జతపని వారమే తప్ప, ఏం చెయ్యాలో ఆయనను చూసి నేర్చుకోవలసిన వారమే తప్ప ఆయనకు బోధించే వారం ఎంత మాత్రం కాదు. యేసు ప్రభువారు అన్యజనుల చేతికి అప్పగించబడి ప్రధాన యాజకుల చేతను పెద్దల చేతను సిలువ వేయబడతాడు అని చెప్పినప్పుడు పేతురు భక్తుడు యేసు ప్రభు వారి చేతులు పట్టుకొని, చేయి పట్టుకొని ఇలా అంటాడు, ప్రభువా, ఈ సంగతి నీకు దూరమవునుగాక అంటాడు. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు మనుష్య సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావు. నీవు మనుష్య సంగతులను గూర్చే ఎక్కువ ఆలోచిస్తున్నావు, దేవుని సంగతులను గూర్చి ఆలోచించట్లేదు. ఈ లోకంలో కనపరుచుకోవటానికి యేసు ప్రభు వారు రాలేదండి. సహోదరులు ఆ సలహా ఇస్తున్నారు, ఈ లోకానికి నిన్ను నువ్వే కనపరుచుకో, లోకం దృష్టికి నువ్వు గొప్పవాడిగా కనపడాలి, లోకం నిన్ను ప్రశంసించాలి, లోకం నిన్ను తన నెత్తిన పెట్టుకోవాలి. వెళ్ళు, యూదుల మధ్య యెరూషలేములో పండగ జరుగుతుంది, ఇగో అక్కడికి వెళ్ళి సూచక్రియలు చేయి అంటున్నారు. తన సహోదరులకు కూడా సరైన విశ్వాసం లేదు. ఇదిగో పేతురు కూడా మానవ కోణంలో ఆలోచిస్తున్నాడు తప్ప, మనుష్య సంగతులనే తలంచుచున్నాడు తప్ప దేవుని సంగతులను తలంచట్లేదు. యేసు ప్రభు వారి మీద ప్రేమతోనే ఈ మాట అంటున్నాడు. ప్రభువా, ఇది నీకు దూరమవునుగాక అంటున్నాడు. నువ్వు నేనున్నా అదే మాట అంటాం. కానీ మనోనేత్రాలు వెలిగించబడితే యేసు ప్రభు వారు సిలువ ఎక్కడం అనేది దేవుని సంకల్పం. యేసు ప్రభు వారి సిలువ ద్వారానే ఈ లోకానికి రక్షణ అని మనం ఎరిగితే దుఃఖపడుతూనైనా వేదనతోనైనా యేసు ప్రభు వారి మాటతో మనం ఏకీభవిస్తాం. ఆమెను అంటాం తప్ప ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడడం, అనంగీకారం తెలపం. నేను మరలా చెప్తున్నాను, మనుష్య సంగతులను ఆలోచించకూడదు. మనుష్యుల కోణంలో మనం ఏది కూడా ఆత్మ సంబంధమైన సంగతిని కొలవకూడదు, మెజర్ చేయకూడదు. ఇక్కడ పాపులారిటీ కాదు ముఖ్యం, ఫెయిత్ఫుల్నెస్ ముఖ్యం. ఈ కొంచెములో నీవు నమ్మకముగా ఉంటివి గనక అనేకమైన వాటి మీద నిన్ను నియమింతును అన్నాడు. కొంచెములో నమ్మకంగా ఉండాలి. గృహ నిర్వాహకుడు నమ్మకమైన వాడుగా ఉండుట ఆవశ్యకము అన్నాడు పౌలు భక్తుడు. యోహాను గురించి రాయబడింది, అతను ప్రభు దృష్టికి గొప్పవాడై అని రాయబడింది. లూకా సువార్త 1వ అధ్యాయములో ఎలిజబెత్ జెకర్యా గురించి రాస్తూ వారు ప్రభు దృష్టికి నీతిమంతులు అని రాయబడింది. 1వ అధ్యాయము 6వ వచనం, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్ జెకర్యా దేవుని దృష్టికి నీతిమంతులు. వారికి పుట్టిన కుమారుడు ఎలా ఉంటాడో చెప్తూ దేవదూత ఎలాగన్నాడు. 14వ వచనం, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై, అద్భుతమైన మాట, మనుషుల దృష్టికి గొప్పవాడు కాదు. బాప్తిస్మమిచ్చి యోహాను కూడా మనుషుల చేత అపేక్షించదగిన వాడిగా లేడు, ఒక పల్లెటూరు వాడిగా ఉన్నాడు. ఒంటి రోమముల వస్త్రం వేసుకొని అరణ్యములో జీవించిన వాడు ఆయన. ఆయన ఆహారం మనకు తెలుసు. ఒక అనాగరికుడుగా ఆయన వారి మధ్య సంచరించాడు. ఆయననెవరూ చేర్చుకోలేదు. జనాలే ఆయన దగ్గరికి పరిగెత్తుకొని పోయారు. ఆయన ఎప్పుడు జనాల కోసం పరిగెత్తలేదు. యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా పాపులారిటీ కోసం వెతకలేదు, పాపులారిటీ కోసం ఆరాటపడలేదు. జనాలు ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళారు తప్ప యేసు ప్రభు వారు ఏ రోజు జనాల వెంటబడి పోలేదు. 5,000 మంది భోజనం చేసిన తర్వాత అనేకులు ఆయనను వెంబడించకుండా వెనుదీశారు. యేసు ప్రభు వారు అన్నాడు, మిగిలిన 12 మంది శిష్యులతో అన్నాడు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అన్నాడు. అరే అందరూ వెళ్ళిపోతున్నారు, మన సంఘం తక్కువైపోతుంది, మనకు జనబలం లేకపోతే ఎట్లా, అందరిని తీసుకొని రండి, ఇక చెప్పనులే, ఇట్లాంటి ఉపదేశాలు నేను చెప్పనులే, అందరిని తీసుకొని రండి అనలేదు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మరి మీరేంటి అంటే పేతురే అన్నాడు. Great confession. మీరు కూడా వెళ్ళిపోవాలనున్నారా అని అంటే పేతురు అన్నాడు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు, నువ్వు దేవుని పరిశుద్ధుడవు, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలము అన్నాడు. యేసును వెంబడించటానికి మనం కలిగి ఉండవలసిన ఏకైక కారణం అది. యేసు ప్రభు వారి దగ్గర నిత్య జీవపు మాటలు దొరుకుతాయి. ఫిలాసఫర్స్ దగ్గర, లోకంలో జ్ఞానుల దగ్గర, ఈ లోకంలో గొప్పవారు అనబడిన వారి దగ్గర లోక సంబంధమైన జ్ఞానం దొరుకుతుంది. వారి మాటలలో మనకు నిత్య జీవం దొరకదు. యేసు ప్రభు వారి దగ్గర మాత్రమే నిత్య జీవం దొరుకుతుంది. పాపులారిటీ కాదండి, పాపులారిటీ కాదు మనం వెతకవలసినది. ఈ లోకం దృష్టికి గొప్పగా ఉండటానికి కాదు మనం ఆరాటపడవలసింది. ప్రభు దృష్టికి గొప్పవారమై ఉండాలి. ఈ లోకం దృష్టికి మనం అల్పంగా స్వల్పంగా కనిపించినా పర్వాలేదు, కానీ క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలవబడినప్పుడు ఆ ప్రభువు చేత భలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రశంసించబడాలి, ఇదే కదా మన భక్తి జీవిత లక్ష్యం. మన భక్తి జీవిత లక్ష్యం ఈ లోకంలో గొప్పగా ఆటం కాదు, ఈ లోకస్తుల దృష్టిలో గొప్పగా కనిపించటం కాదు.
ఈ లోకస్తుల దృష్టిని మన వైపు మరల్చుకోవాలని కాదు. మన భక్తి జీవితం యొక్క లక్ష్యం కేవలం ప్రభు దృష్టిలో మనం గొప్పవారం కావాలి. ఈ లోకంలో పాపులారిటీ కోసం ఏమాత్రం అర్రులు జాచొద్దు, వెంపర్లాడొద్దు. క్రీస్తు అడుగుజాడలలో నడిచే ఏ వ్యక్తి అయినా సరే ఈ లోకం దృష్టిలో గొప్పగా కనిపించడు. లోకం మిమ్మల్ని ద్వేషించును అన్నాడు యేసు ప్రభు. నన్ను ద్వేషిస్తుంది గనక మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది అన్నాడు. యేసును సిలువ వేసిన లోకం నిన్ను నన్ను ఎలా గొప్పవారినిగా చూస్తుంది? యేసుకు ముళ్ళ కిరీటం పెట్టిన ఈ లోకం నీకు నాకు పూల కిరీటాలు ఎలా పెడుతుంది? పాపులారిటీ సీకర్స్గా ఉండొద్దు. బరబ్బాలు ఉంటారు. ఈ లోకం దృష్టిలో వారు గొప్పగా కనిపిస్తారు, వారిని కోరుకుంటారు అనేకులు. కోరుకోనివ్వండి. అక్రమం చేస్తూ, అన్యాయాలు చేస్తూ లోకములో గొప్పగా కనిపించాలనుకునే జీవపు డంబం కలిగిన వారుంటారు, ఉండనివ్వండి. వారితోనా మన పోలిక? యోనాతాన్ అంటాడు కదా తన ఆయుధములు మోయువానితో, అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అన్నాడు. దేవుడు రక్షించటానికి అనేకులే ఉండాల్సిన అవసరం లేదు. అనేకుల ద్వారానే దేవుడు కొందరిని రక్షించడు, కొందరి ద్వారానే దేవుడు అనేకులను రక్షిస్తాడు. అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు ఏమైనా అడ్డమా? అంటే యెహోవా తన కార్యం జరిగించటానికి అనేకులు ఉండాలనా, కొద్దిమంది ఉంటే సరిపోదా అంటున్నాడు యోనాతాన్. చిన్న మంద భయపడకుడి అన్నాడు యేసు ప్రభువు వారు. కొద్ది మందిమైనా ప్రభు దృష్టికి గొప్పవారంగా నమ్మకంగా బ్రతుకుదాం. మనం నమ్ముకున్నది, మనం అనుసరిస్తున్నది మన ప్రధాన కాపరి ఎవరో తెలుసా? మనుషుల చేత విసర్జించబడినవాడు, కానీ దేవుని దృష్టికి ఏర్పరచబడినవాడు, అమూల్యమైన వాడునైనా యేసు ప్రభువు వారిని. ఆయన ఈ లోకంలో గొప్ప కనపడటానికి ఏమాత్రం ఆరాటపడలేదు. ఆయన జనాలను ఆకర్షించటానికి ఏ విధమైన పథకాలు పన్నలేదు, ఏ విధమైన వ్యూహాలు రచించలేదు. జనాలే ఆయన వైపుకొచ్చారు, ఆయన వెనక పరిగెత్తారు. ఈయనెప్పుడు జనాల్ని కాపాడుకోవటానికి కానీ, జనాల దృష్టి ఆకర్షించటానికి కానీ, లోకములో తనను తాను ప్రదర్శించుకోవటానికి కానీ ఏ రోజు ఆరాటపడలేదు.
ఆ నీతిమంతుడైన ప్రభు యొక్క అడుగుజాడలను అనుసరిద్దాం. బరబ్బా ఫేమస్, బరబ్బా పాపులారిటీ కలిగిన వారు, బరబ్బా పాపులారిటీ కలిగిన వాడు. యేసు ప్రభువారు దేవుని దృష్టికి యథార్థంగా నీతిగా జీవించినవాడు, ప్రభు దృష్టిలో గొప్పవాడు, ప్రభు దృష్టికి అమూల్యమైనవాడు యేసు ప్రభువారు. ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమెన్, ఆమెన్.
ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరముగా, ఆదరణకరముగా దైవజనులు Satya Nivas గారిచే రచింపబడి ప్రచురింపబడుచున్న మా మాసపత్రిక సత్యప్రత్యక్షత. May God bless you.